హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? ప్రజెంట్ మా ఊర్లో అంకాలమ్మ విగ్రహ ప్రతిష్ఠ అయితే జరుగుతుంది. చాలా సంవత్సరాల తర్వాత అమ్మవారిని ప్రతిష్ఠ చేసి జాతర చేయాలని ఊరి పెద్దలు అలాగే గ్రామస్తులందరూ నిర్ణయించుకున్నారు. అమ్మవారిని విగ్రహాన్ని తీసుకెళ్తున్నారు. ఇక్కడ అమ్మవారి గురించి స్తోత్రాలు చేస్తున్నారు. తర్వాత ఈమెకు ఉన్నట్టుండి అమ్మవారు వచ్చిందనమాట. బోనాలు తీసుకెళ్తున్న సమయంలో సడన్గా ఒకసారి ఆమె ఊగిపోతూ డ్యాన్స్ చేయడం మొదలుపెట్టింది. మేమందరం ఏమైందో ఏమైందో అని చూస్తున్నాము. ఒక్కసారిగా అమ్మవారు వచ్చేసింది ఆమెకు అనమాట. ఆ విధంగా ఊగుతూ డ్యాన్స్ చేస్తుంది. ఊరంతా ఒక పండుగ వాతావరణం నెలకొందనమాట. అందరూ పిల్ల పెద్ద అందరూ చేరి ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారి విగ్రహ ప్రతిష్టతో పాటు బోనాలు కూడా సమర్పించడం జరిగిందనమాట. ఇది జరిగిన 41 రోజుల తర్వాత మామూలుగా బలులు అనేది, జంతు బలులు అనేది స్టార్ట్ అవుతుంది. చాలా సంవత్సరాల నుంచి ఈ జాతర అనేది నిలబెట్టేశారు. రకరకాల కారణాలు ఉన్నాయి. కానీ అందరూ కలిసి మళ్ళీ ఈ జాతర అనేది స్టార్ట్ చేశారు.